మధ్యలో మన మండలానికి సంబంధించిన అన్ని రెవెన్యూ గ్రామాల్లో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా నూతన చట్టం ప్రకారం భూ సమస్యలను సులువుగా పరిష్కరించుకోవడం కోసం ప్రజల వద్దకే రెవెన్యూ యంత్రాంగం వచ్చి వారి వద్ద నుంచి దరఖాస్తు ఫారంలు స్వీకరించి వాటిని పరిష్కరించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ల్యాండ్కి సంబంధించి అన్ని రకాల ఇష్యూస్, అంటే మిస్సింగ్ సర్వే నెంబర్ కానీ, ఎవరికైనా ఉండాల్సిన ఎక్స్టెంట్ కంటే తక్కువ భూమి ఉన్నా కానీ, లేదా పాత రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండి ఆన్లైన్లో రాకపోయినా కానీ, లేదా తల్లిదండ్రుల లేదా తాతలు చనిపోయినా కానీ వాళ్ళ వారసులకి ఫౌతీ చేయటం కానీ, మరియు పేరు, తండ్రి పేరు, క్యాస్ట్ ఇంకేమైనా కరెక్షన్స్ ఉన్నా కానీ, సాదా కాగితం ద్వారా కొనుగోలు చేసి రెండు వేల ఇరవై అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అప్లై చేసుకున్న వాటికి సంబంధించిన సమస్యలు కానీ, చేసుకోని వారు కానీ, ప్రభుత్వ భూములకు సంబంధించి అంటే కొనుగోలు చేసి ప్రభుత్వ భూములు కొనుగోలు చేసి వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యను అప్లై మేమే అప్లై చేసి ఆగస్టు పదిహేను లోపు ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే భూభారతికి సంబంధించి గతంలో ధరణికి దీనికి ఉన్న తేడాలు ఏమున్నాయి?
ధరణికి సంబంధించి భూభారతికి సంబంధించి ఏదైనా ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఒక మూడు ఎకరాల భూమి ఉండాలి, ఆయనకు రెండున్నర ఎకరాలు ఎక్కింది, మీరా మిగతా అర ఎకరం ఎక్కలేదు, లేదా వేరే వాళ్ళ పేరు మీద మిస్టేక్ ఎలా పడి ఉంటే వాటిని తొలగించడానికి గతంలో ధరణి చట్టం ప్రకారం అవకాశం లేకుండా ఉండేది. భూభారతి చట్టం ప్రకారం ఆర్డీఓలకి అప్పీల్ అధికారము, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారికి రివిజన్ అధికారం ఇచ్చింది. కాబట్టి ఏదైనా తహసీల్దార్ లెవెల్లో జరిగిన చిన్న చిన్న మిస్టేక్స్ని సరిచేయడం కోసం ఆర్డీఓలకి అధికారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం వాటన్నిటిని కూడా పరిష్కరించుకోవచ్చు.
ఈ అవకాశం గ్రామ పంచాయతీ పరిధిలోనైనా మున్సిపాలిటీ పరిధిలో కూడా?
మున్సిపాలిటీ పరిధి అంటే హుజూర్ నగర్ మున్సిపాలిటీ ఉంటే హుజూర్ నగర్ రెవెన్యూ విలేజ్ ఉంటుంది కాబట్టి హుజూర్ నగర్ రెవెన్యూ విలేజ్లో నాలుగో తారీఖు రోజు మనకు టౌన్ హాల్లో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతుంది. అక్కడ హుజూర్ నగర్ రెవెన్యూ విలేజ్ వాళ్ళు అక్కడ అప్లై చేసుకోవచ్చు. అంటే మన రెవెన్యూ శాఖ రెవెన్యూ విలేజ్ల వారీగా సదస్సు నిర్వహించడం జరుగుతుంది. మన మండలంలో ఉన్న ఏడు గ్రామాలకు గాను ఏడు రోజులు డేట్లు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఆ షెడ్యూల్ ప్రకారం సమస్యల్ని పరిష్కరించడానికి దరఖాస్తు చేసుకోవడం.